గడిచిన ఆగస్టు నెలలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు, తెలుగు భాషా దినోత్సవం, ఆదివాసీల దినోత్సవం, చేనేత క్రీడా దినోత్సవాలు వంటి కార్యక్రమాలతో పాటు జిల్లాలో గృహ నిర్మాణాల పరిస్థితిపై కలెక్టర్ సమీక్ష, ఎయిడ్స్పై అవగాహన కల్పించే మీకు తెలుసా కార్యక్రమం నిర్వహణ, ఇలా అనేక విశేషాలు విషయాలతో కూడిన సమాచార లేఖ ఇప్పుడు విందాం. ఎన్నో ఏళ్లుగా చేనేత రంగంపై ఆధారపడి జీవిస్తున్న కార్మికుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి నూరు శాతం పరిష్కారానికి కృషి చేస్తామని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ పేర్కొన్నారు. జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆగస్టు ఏడవ తేదీ బుధవారం ఉప్పాడ కొత్తపల్లి సురక్ష కమ్యూనిటీ హాల్లో జిల్లా స్థాయి చేనేత దినోత్సవంలో ఆయన పాల్గొన్నారు. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత కార్మికులను సన్మానించారు. చేనేత వస్త్రాల స్టాల్స్ ను పరిశీలించారు. కాకినాడ జిల్లాలో రైతులు పండిస్తున్న పట్టుకు సరైన ధర రాక రైతులకు నష్టం వాటిల్లుతోందన్నారు. క్షేత్రస్థాయిలో చేనేత కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై అవగాహన పెంపొందించుకుని పరిష్కారానికి అవసరమైన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యానికి అనుగుణంగా జిల్లాలోని వ్యవసాయ అనుబంధ శాఖల అధికారులు పనిచేయాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి అధికారులను ఆదేశించారు. ఆగస్టు ఎనిమిదవ తేదీ గురువారం కలెక్టరేట్లో వ్యవసాయ అనుబంధ రంగాలైన వ్యవసాయం, పశుసంవర్ధక, మత్స్య, సహకార, మార్కెటింగ్, లీడ్ బ్యాంక్, అటవీ శాఖలలో అమలవుతున్న వివిధ కార్యక్రమాల పురోగతిపై జిల్లా కలెక్టర్ సమీక్షించారు. వ్యవసాయానికి సంబంధించి జిల్లాలో సాగు దిగుబడి శాతాన్ని పెంచేలా అధికారులు దృష్టి సారించాలన్నారు. జిల్లాలో ఇప్పటి వరకు యాభై వేల ఐదు వందల కౌలు రైతుల కార్డులు పంపిణీ చేశామన్నారు. విపత్తుల సమయంలో సమర్థంగా రెస్క్యూ కార్యకలాపాలు నిర్వహించేలా జిల్లాలో ఫెమెక్స్ విపత్తు నిర్వహణ విన్యాసాలు నిర్వహించనున్నట్టు విపత్తుల నిర్వహణ శాఖ జిల్లా ప్రాజెక్టు మేనేజర్ ఎం లావణ్య తెలిపారు. ఆగస్టు ఎనిమిదవ తేదీ గురువారం కలెక్టరేట్లో ఎన్డీఆర్ఎఫ్ టీం కమాండర్ మనోహర్ యాదవ్, విపత్తు నిర్వహణ శాఖ జిల్లా ప్రాజెక్టు మేనేజర్ లావణ్య కలిసి రెవెన్యూ అధికారులతో సమావేశం అయ్యారు. కాకినాడ జిల్లాలో రాబోయే ఇరవై రోజుల్లో విపత్తుల నిర్వహణ చర్యలు, విపత్తుల సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, విపత్తుల తర్వాత జరిగే పరిణామాలను ఎదుర్కొనే నైపుణ్యాలపై ప్రజలకు, విద్యార్థులకు అవగాహన కల్పించారు. గృహ నిర్మాణాలకు సంబంధించి రూఫ్ లెవెల్, రూఫ్ కాస్ట్ దశలో ఉన్న గృహాలను త్వరితగతిన పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి అధికారులను ఆదేశించారు. ఆగస్టు ఎనిమిదవ తేదీ గురువారం కలెక్టరేట్లో జిల్లాలోని గృహ నిర్మాణాల పురోగతిపై housing D E, E E, DWAMA, D R D A, MEPMA అధికారులతో సమీక్ష నిర్వహించారు. జిల్లా హౌసింగ్ కాలనీలో వివిధ దశల్లో ఉన్న గృహాల వివరాలు, అంతర్గత రహదారులు, ఇతర మౌలిక సదుపాయాలు, బిల్లుల మంజూరు వంటి అంశాలపై కలెక్టర్ అధికారులతో చర్చించారు. కాకినాడ పోర్టు కస్టమ్స్ పరిధికి సంబంధించి కస్టమ్స్ పరోక్ష పన్నుల అదనపు కమిషనర్గా జి రామకృష్ణరాజు యాదవ్ బాధ్యతలు స్వీకరించారు. గుంటూరు కేంద్ర పరోక్ష పన్నుల కమిషనరేట్ నుంచి బదిలీపై కాకినాడ వచ్చారు. గిరిజన ప్రాంత విద్యార్థులు ఎన్ని ఆటంకాలు ఎదురైనా చదువుపై దృష్టి పెట్టాలని, గిరిజన ప్రాంత గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించేందుకు చర్యలు చేపడతామని జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ పేర్కొన్నారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా జిల్లా గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ప్రత్తిపాడు మండలం పాండవులపాలెం గిరిజన బాలిక ఆశ్రమం ఉన్నత పాఠశాలలో నిర్వహించిన ప్రపంచ ఆదివాసీ దినోత్సవంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం విద్యార్థులతో కలిసి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. హెచ్ఐవి ఎయిడ్స్ పట్ల ప్రజల్లో అవగాహన పెంపొందించేందుకు జాతీయ ఎయిడ్స్ నియంత్రణ సంస్థ ఏసీఓ నేతృత్వంలో రెండు నెలల పాటు నిర్వహించే మీకు తెలుసా కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అధికారులను ఆదేశించారు. కాకినాడ కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా పరిష్కార వేదికల కార్యక్రమంలో అంతర్జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ వివిధ శాఖల అధికారుల సమక్షంలో హెచ్ఐవి ఎయిడ్స్ పై రూపొందించిన కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హెచ్ఐవి ఎయిడ్స్ నియంత్రణ ప్రజల్లో అవగాహన కల్పించే నిమిత్తం ఎనిమిది వారాల పాటు ఎనిమిది రకాల అంశాలపై వివిధ అవగాహన కార్యక్రమాలను జిల్లాలో ఉన్న అధికారులతో పాటు స్వచ్ఛంద సంస్థలతో కలిసి నిర్వహించినట్టు ఆయన తెలిపారు. తెలుగు భాష ఔన్నత్యానికి వాడుక భాషా యోధుడు, వ్యవహారిక భాషా ఉద్యమ పితామహుడు గిడుగు వెంకటరామమూర్తి పంతులు విశేష కృషి చేశారని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ పేర్కొన్నారు. గిడుగు రామమూర్తి పంతులు జయంతిని పురస్కరించుకుని గురువారం కాకినాడ కలెక్టరేట్లో ఆయన జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా, డిఆర్ఓ తిప్పేనాయక్తో కలిసి గిడుగు రామమూర్తి పంతులు చిత్రపటాన్ని పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యవహారిక పితామహుడిగా గిడుగు రామమూర్తి పంతులు చేసిన విశేష కృషి కారణంగా ఆయన పుట్టినరోజులు తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నామన్నారు.